ప్రభు చేత నడిపించబడ్డా నేను అని చెప్పేవాడు. ఇప్పుడు మార్టిన్పూర్ అనేది pakistan లో ఉన్నది. వాళ్ళు వచ్చి, బ్రదర్ మా దగ్గరికి రండి, మాకు మీటింగ్స్ పెట్టండి అని చెప్పి అడిగారంట. 7 రోజులు మీటింగ్లు అడిగినారంట. మార్టిన్పూర్ అనేది pakistan లో ఉన్నది. అక్కడ అది క్రైస్తవులుండే ఒక ప్రత్యేకమైన ఏరియా మార్టిన్పూర్. భక్త్ సింగ్ గారు అన్నాడంటే, నేను రాను అన్నాడంట. కాదు బ్రదర్, రావాలి మీరు. నేను రాను. కాదు, మీరు రావాలి. చివరికి వాళ్ళు పట్టిన పట్టుకి ప్రభు చెప్పాడంట, వెళ్ళు అన్నాడంట. వెళ్ళాడు. ఫస్ట్ డే మీటింగ్ పెట్టాడు. ఒక్కళ్ళు మారు మనసు పొందల. ఘోరాతి ఘోరమైన పాపపు అలవాట్లు కలిగిన ప్రాంతం. ఆ మొదటి రోజు రాత్రంతా ప్రార్థన చేసి వాక్యం చెప్పాడు. రెండో రోజు రాత్రంతా ప్రార్థన చేసి వాక్యం చెప్పాడు. ఇలాగా 6 రాత్రులు అయిపోయినాయి. చివరి రాత్రి, ప్రభువా నేను ముందునే చెప్పాను అసలు ఈ ప్రాంతం నేను రాను అని. పాప సాగరాలతో ఒక్కొక్కడు తులతూగిపోతున్నాడు, నేను రాను అని చెప్తే నన్ను తీసుకొచ్చావు. ఈ చిత్తమైతే నన్ను ఎందుకు తీసుకొచ్చావో ఆ పరమ ఉద్దేశం ఈ రాత్రి అయినా నెరవేర్చుకో. ఈ రాత్రి చివరి రాత్రి, ఇక రేపు నేను ప్రయాణమై వెళ్ళాలి అని చెప్పి ప్రార్థన చేస్తే మార్టిన్పూర్లో ఆ రాత్రి ఇక వాక్యం మొదలుపెట్టాడు. ఒక వ్యక్తి దగ్గరకు వచ్చి ఆయన తేలుగుట్టినవాడు అమ్మో అని చెప్పి అన్నట్టు ధడామని కాళ్ళ మీద పడ్డాడంట. ఆయన పడటంతో ఇంకొక ఆయన, ఇంకొక ఆయన, ఇంకొక సిస్టర్, ఇంకొక సిస్టర్, మొత్తం సమాజం ఎంతమంది అయితే వచ్చారో సముద్రంలాగా. చివరి రోజు ఎక్కువగా వస్తారు. మొత్తం అల్లాడిపోయి కేకలు వేస్తున్నారంట, డుల్లాడి కొట్టుకులాడుతా. అయ్యో, అప్పుడు కుల పెద్దలు, ఆ సమాజ మార్టిన్పూర్ పెద్దలు అందరూ వచ్చి, ఏం చేసినావు భక్త్ సింగ్ గారు, నువ్వేం చేసినా వీళ్ళందరినీ నువ్వే కాపాడు, నువ్వే కాపాడి మాకు అప్పగించు మా పిల్లల్ని, మా భర్తల్ని, మా భార్యల్ని అని చెప్పి వాళ్ళందరూ అడుగుతున్నారంట. అప్పుడు భక్త్ సింగ్ గారు చెప్పారంట, నేను వాళ్ళని ఏమి చేయలా, నేను వాళ్ళని ఏం కాపాడలేను, నేనేమి చేయలేదు వాళ్ళని, దయచేసి నా దగ్గరికి రావద్దు మీరు. దేవుడు వాళ్ళని దర్శించాడు, వాళ్ళే పైకి లెగుస్తారు, మీరు వెయిట్ చేయండి అని చెప్పాడు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వాళ్ళ పాపాలు ఒప్పుకుంటా, వాళ్ళ ద్రోహాలని, వాళ్ళ అన్యాయాలను, అక్రమాలను ఒప్పుకుని ఆ విధంగా ఒక్కొక్కరు సొమ్మసిల్లి లేచి కూర్చుని ఆ విధంగా మారు మనసు పొంది వారి జీవితాలు బాప్తిజంలోనికి వచ్చేసినారు. ఇది మార్టిన్పూర్లో రాత్రులు 7 రాత్రులు చేసిన ప్రార్థనలు చివరి రాత్రి ప్రతిఫలం. అలానే ప్రార్థనకి ఆయన గౌరవం ఇచ్చేవాడు గనుక మనము కూడా ప్రార్థనా జీవితాన్ని ఘనపరచాలి, ప్రార్థనా జీవితాన్ని కొనియాడాలి, కీర్తించాలి, హెచ్చించాలి.